నమస్కారం, welcome to Jyothi matrimony. ఏమండి, అందరూ బాగున్నారా? ముందుగా మనం ఒక మంచి మాట చెప్పుకొని ఒక మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దాం. పెళ్లి కాని ఆడపిల్లలకి మగపిల్లలకి కూడా పనికొచ్చే ఒక అద్భుతమైన చిట్కా. మరి అదేంటో సస్పెన్స్ లేకుండా తొందరగా తెలుసుకుందామా? నేను మీకు ఒక 4 పరిష్కారాలు చెప్తాను మీ పిల్లలకి త్వరగా పెళ్లి కుదరాలంటే. ఇందులో ఏ ఒక్కటి చేసుకున్నా కూడా మీరు ఫలితాన్ని చూడవచ్చు. లేదా ఓపిగ్గా ఉంటే కనుక 4 పరిష్కారాలు చేసుకోండి. త్వరలో మీ పిల్లలు ఒకింటి వారవుతారు, నన్ను నమ్మండి. ఇవన్నీ మన పెద్దవాళ్ళు చెప్పిన చిట్కాలే. ఇంట్లో వివాహం కాని ఆడపిల్లలు ఉన్నట్లయితే, వివాహం ఆలస్యం అవుతూ ఉన్నట్లయితే శ్రీ మహాలక్ష్మి పూజ కానీ లేదా శ్రీ సూక్తం కానీ ప్రతిరోజు విడవకుండా చేసినట్లు అయితే కనుక వాళ్ళకి శీఘ్రంగా వివాహం ప్రాప్తి కలుగుతుంది. రుక్మిణి కళ్యాణం చేసుకుంటే అసలు ఇంకా మీకు తిరిగే లేదండి. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న మురముళ్ళ క్షేత్రం దర్శించుకుంటే మీరు తొందరగా ఫలితాన్ని పొందగలరు. కాత్యాయని వ్రతం చేసుకుంటే అద్భుతమైన ఫలితం లభిస్తుంది. ఈ కాత్యాయని వ్రతం మగపిల్లలు కూడా చేసుకోవచ్చు. నోట్ చేసుకున్నారు కదా, ఇక ఆలస్యం చేయకుండా మ్యారేజ్ ప్రొఫైల్ ఏంటో చూసేద్దామా? తీసుకువచ్చింది అబ్బాయి ప్రొఫైల్. అబ్బాయి పేరు రఘువీర్, డేట్ ఆఫ్ బర్త్ 11/4/1992, సికింద్రాబాద్లో పుట్టాడు. వీళ్ళది బ్రాహ్మణ కులంలో 6000 నియోగుల శాఖ. వీళ్ళది ఆత్రేయస గోత్రం. రఘువీర్ది పుష్యమి నక్షత్రం. హైట్ వచ్చేసి 5'5" ఉంటాడు. అబ్బాయి MBA చదువుకుని సీనియర్ ఇమిగ్రేషన్ ఎగ్జిక్యూటివ్గా హైదరాబాద్లో పనిచేస్తున్నాడు. వీళ్ళ నాన్నగారు వచ్చేసి రిటైర్డ్ ప్రైవేట్ ఎంప్లాయీ, అమ్మగారు హౌస్ వైఫ్. సో త్వరపడండి. సంవత్సరానికి 7.5 lakhs సంపాదిస్తూ ఉంటాడు. సో మీరు ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయితే మీ వివరాల్ని మా వాట్సాప్ నెంబర్ 8886088973కి పంపించి అనువైన పెళ్లి సంబంధం మీ సొంతం చేసుకోండి. పెళ్లి చేయాలంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారే. బ్రాహ్మణుల కోసం jyothimatrimony.com, హిందువుల్లో అన్ని కులాల వారు hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోవచ్చు. ఒకింటి వారు అయిపోండి. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది. మమ్మల్ని నమ్మండి, మంచి పెళ్లి సంబంధం మేము కుదురుస్తాం.